ఫిబ్రవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, నాలుగు వందల యాభై తొమ్మిదవ భాషణం. అలెగ్జాండర్ సెల్కిర్క్ వ్రాసిన స్వగతం నుంచి ఉదాహరిస్తూ శ్రీ భగవాన్ అన్నారు, ఏకాంతంలోని ఆనందం ఏకాంత నివాసంలో లేదు. సందడిగా ఉన్న తావుల్లో కూడా అది సాధ్యమే. ఆనందం ఉన్నది ఆత్మలో, ఏకాంత నివాసాల్లోనో సందడిగా ఉన్న పరిసరాల్లోనో కాదు.
రైట్, దాన్ని సైలెంట్ మోడ్లో పెట్టాను, సైలెంట్ మోడ్లో. హరి ఓం. ఎంత చక్కటి మాటనైనా. ఆనందం ఏకాంత నివాసాల్లోనో సందడిగా ఉన్న పరిసరాల్లోనో లేదు. ఎంత మంచి మాట. మనమేమనుకుంటున్నాం? ఇంతకుముందు అనుకున్నాం, కొంతమంది నేను ఆనందం కోసం ఏదో దండ కమండలములు ధరించి అరణ్యానికి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటున్నాను అంటున్నాడు. నిజమే, అంతటి వైరాగ్యం, అంతటి నిజమైనటువంటి ఏకాంత స్థితిని కోరేవాడివైతే దానిలో ఎటువంటి సందేహం లేదు, ఖచ్చితంగా నువ్వు ఆనంద స్థితిని పొందవచ్చు. అయితే ఎవరి మీదనో తాత్కాలిక వైరాగ్యం, భార్య మీద అలిగో, కొడుకు కూడు పెట్టలేదని అలిగో, కూతురు సరిగా చూడలేదని అలిగో, అలా వెళ్ళి నేను ఆ అరణ్యానికి వెళ్తున్నాను తపస్సు చేసుకొని అన్న వ్యక్తికి ఆనందం ఏకాంతం కుదురుతుందా? కుదరదండి. ఎవరో చెప్పారు, ఒకతను నేను ఇక రాను, ఈ ఇంటికే రానని అలిగి కాశీకి వెళ్ళాడు. కాశీలో వెళ్ళి తపస్సు చేసుకుంటాను, ఇక నా కుటుంబము, ఈ భార్య పిల్లలు దొంగలు అని వెళ్ళిపోయి అలిగిపోయాడు. ఆయన ఒక రెండు మూడు నెలలు గంభీరంగా కాశీలోని అందరిని దర్శించుకుంటూ గంగానది తీర ప్రాంతాల్లో అలా తపస్సు చేశాడు. నాలుగో నెలలో ఇంటికి జవాబు రాశాడు, ప్రియమైన భార్యకు నేను రాయినది ఏమనగా, నేను ఇక్కడ బాగానే ఉన్నాను, అక్కడ ఇక్కడ తిరిగాను, చాలా సాధులు నన్ను చూస్తే నన్ను కూడా సాధు వేషం వేసుకున్నాను, నేను కూడా, నాకు కూడా వచ్చేటువంటి ఆ భక్తులు ఇచ్చేటువంటి డబ్బులు సుమారుగా ఇప్పటికే డెబ్బై వేల రూపాయలు కూడబెట్టాను, త్వరలో నీకు మనీ ఆర్డర్ చేస్తాను, పిల్లవాడు ఖర్చులకు ఉపయోగించు. ఇది నిజమైనటువంటి ఆ విషయం అండి కాదు, ఇది నిజమైనటువంటి త్యాగం కాదు, వైరాగ్యం కాదు. అలా వెళ్ళిన వ్యక్తి నిజంగానే ఉండిపోతే సమస్య లేదు, నిజంగానే ఉండిపోతే సమస్య లేదు. ఇక మళ్ళీ భార్య పిల్లలు వాళ్ళతో మాట్లాడతాను కుదరదు. అలా వెళ్ళగలిగి ఉండాలి. కొంతమంది అలా వెళ్తారు, సమస్య లేదు. మళ్ళీ అమ్మా నాన్నతో టచింగ్ ఉండరు మళ్ళీ, వెరీ గుడ్, అది మంచి విషయమే.
అలా కొంతమంది అలా వెళ్తారు. కొంతమంది ఆనందం ఎక్కడుంది? తప్పెట్లు, తాళాలు, భజనలు, భజంత్రీలు ఎగరడాల్లో ఉందని కొంతమంది అనుకున్నారు. అది తప్పే, ఇది తప్పే. ఎగురుతుంటారు. ఈ మధ్యలో పాడుతుంటే అలా ఓం నమో అదే స్వామియే అయ్యప్పో అయ్యప్పో అని భయ భయ ప్రకటితం అవుతుంటారు. ప్రకటితమయ్యేదంతా కూడా వీడు ఆనందాన్ని అనుభవిస్తున్నాడు అనుకుంటున్నాడు, కానీ బుడగలే. సముద్రంలో నుంచి బుడగలవి. స్వచ్ఛమైన నీరు ప్రశాంతంగానే ఉంటుంది. అందుకని పెద్దలు ఏమన్నారు? నిండుకుండా తొనకదు. మీకు ఏ భావం వచ్చినా భగవంతుని యొక్క నామం, భగవంతుని యొక్క కీర్తన, భగవంతుని యొక్క విషయం వినేటప్పుడు మనస్సు సహజ సిద్ధంగానే అది కొంచెం ఆనందానికి గురవుతుంది. అలా ఆనందానికి గురయ్యేటప్పుడు బాధ వస్తే బాధకు గురవుతుంది, ఆనందం వస్తే ఆనందానికి గురవుతుంది. ఏనన్నా కదా వీరరసం, కోపం వస్తే వీరరసానికి గురవుతుంది. నవరసాలు పోషిస్తారు, అవునా కదా? మన రోసినానికి బాగా తెలుసు, ఎందుకంటే ఆయన డ్రామాలు వేస్తుంటాడు. అక్కడ ఆ ఎక్కడ ఏ రసం ఉండాలో అక్కడ అది పోషించాలి, అవునా కాదండి? అలా నవరసాల్లో మన జీవితంలో కూడా ఏది వస్తే అది ఆనందంగా అలా ఉంటాం చూడు. దీంతో నువ్వు మమేకం కాకూడదు. మమేకం అయ్యి ఆ రసముతోనే నువ్వు ఇమ్మర్స్ అవ్వకూడదు. అర్థమైందా నేను చెప్పేది? దాన్ని నువ్వు సాక్షిభూతంగా చూడాలి. ఆనందం వచ్చిందని లేచి లేచి ఓయమ్మా నేను తట్టుకోలేకపోతున్నా అనబాకు. అది దుఃఖం వచ్చిందని చతికలపడి ఓహని ఆడుస్తాను ఉండకూడదు. దుఃఖము వచ్చినా ఆనందము వచ్చినా సుఖ దుఃఖాలు రెండింటి యందు నీకు సమస్థితి కలిగి సాక్షిభూతంగా చూడు. ఎంత మంచి బోధండి. ఆకాశము కింద ఉన్నటువంటి మిగిలిన నాలుగు పంచభూతాలలో కదలికలు ఉన్నాయి. భూమి కంపిస్తూ ఉంది. అంతెందుకండి, భూమి గంటకు పదహారు వందల పది కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉందండి. భూమి అంత వేగంతో గిరగిర గిరగిర తిరుగుతూ ఉంది భూమి. ఈ మళ్ళీ ఈ భూమి మీద సునామీలు, భూకంపాలు, ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు. అదేవిధంగా జలము, ఆ వాయువు కదులుతూనే ఉంది, అగ్ని ప్రవహిస్తూనే ఉంది. ఇన్ని కదులుతున్నా ఆకాశం మాత్రం కదలకుండా చూస్తూ ఉంది. నీవు కూడా నీ జీవితంలో జరిగేటువంటి ఆ విషయాలని అన్ని రసాలలోనూ చూడమని అన్నాడు. అందుకని అన్నమయ్య ఆ పాట పాడింది ఏమని? పారక మానదు పాపపు మనసిది ఏ రసములతో ఎందైనా, నీరజాక్ష ఇది నీ మయమేయని ఈ రీతుల తలపీయగదే. ఎంత మంచి భావనండి.
వెంకటేశ్వర, నా మనస్సు సంతోషం వస్తే పొంగి పొరలిపోతున్నాను. అందుకని భక్తిలో కూడా ఏదో కొంచెం అలా కదులుతుంది అన్నంత మాత్రం నువ్వు భుజాలు ఎగరేయడం, కూర్చోవడం, కొట్టుకోవడం ఇవన్నీ చేయకూడదు. దాన్ని సాక్షిభూతంగా చూడాలి. ఆ వస్తున్నావా, రైట్, అప్పుడు కళ్ళు మూసుకో, సరిపోతుంది. కళ్ళు మూసుకుని ఆ భావాన్ని మనం కాస్త దీనికే అలా ఎగిరెగిరి పడితే, మరి రమణ మహర్షి అంత ఎగిరి ఉండాలా, ఆకాశం అంత ఎత్తు ఎగురు ఉండాలి? ఆయన ఆయన ఎక్కడా ఎగరలే. అర్థమైందా? ఎగరకూడదు. మీకు కూడా ఆనందం వచ్చింది, అదుపులో చూసి ఆనందపడి, ఆ దుఃఖం వచ్చింది దాన్ని కూడా చూడు. దుఃఖం వచ్చిందని కొంగబాక, ఆనందం వచ్చిందని ఎగరబాక, పొంగబాక. అది ఏ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితమే అయినా లౌకిక జీవితమైనా రెండింటిలోనైనా, ఒకదానిలో కాదు రెండింటిలో. అందుకని ఈ భజనేస్తారు పాపం వాళ్ళు, వాళ్ళకి ఏదో ఒక చిన్న ఆనందం కలుగుతుంది. నన్ను వేగ బ్రోవుమయ్యా అని ఆయన అనడంతో పాటు ఒళ్ళు మర్చిపోయింది అంటాడు. అది ఎట్ట మర్చిపోతుంది? ఆంజనేయుల స్వామికే మరవలా. ఏనానా అది ఆంజనేయుల స్వామి మరవలా, నువ్వు నువ్వెట్లా మర్చిపోయినావయ్యా? అది అంత సులభమా ఏంటది? నిన్ను నువ్వు మర్చిపోవడం, అబ్బో అది ఏం చెప్తారండి అది? నిన్ను నువ్వు మర్చిపోవడం అంత సులభమా? మరి నిన్ను నువ్వు మర్చిపోయినట్టుకుంటే యావత్ ప్రపంచాన్ని మర్చిపోవాలి. అలాంటి స్థితులు కలిగిన మహాపురుషులే ఏమనలేదు శ్రీరామకృష్ణ పరమహంసల వారు. ఆయన మీద పరిశోధనలు జరిగాయి. ఆయన తన తాను మర్చిపోయేవాడు. అమ్మా ఇది పగల రాత్రే అని అడిగేవాడు. అది ఎవరి కోసం అన్నది కాదది, నిజంగానే మర్చిపోయాడు ఆయన. అప్పుడు ఎవరో వచ్చి ప్రభు హృదయ్, ప్రభు భోంచేయండి భోంచే, ఆ హృదయ్ ఇది పగల రాత్రే, నిజంగానే తెలియదు. చూసారా, మనం నిజం అలా అటువంటి స్థితులు కలిగితే ఇబ్బంది లేదు నాన్న. సరే, నేను ఆ విషయంగా మీకు చెప్తున్నాను. ఎక్కడికి వెళ్ళాం మనం? ఆనందం అన్నటువంటిది అలా ఎక్కువ మంది ఉండేటువంటి భజనలోనూ ఉండదు. అది అలా ఉన్నా కూడా అది తాటాకు మంట. తాటాకు మంట ఎంత టైం ఉంటుంది ఆయన? బాగా గొప్పన మెలుస్తుంది. అప్పటికే మళ్ళా తాటాకు మంట మీద వంట చేయగలవా? చేయలేవు. అదే కట్టెల మంట మీద అది కొద్ది మంట అయినా నిలకడగా ఉంటుంది. కట్టెల మంట నిలకడగా సాగుతుంది సాఫీగా. దాని మీద వంట చేయవచ్చు, కూర చేయవచ్చు. అదే తాటాకు మంట మీద చేయలేవు. అలా ఉంటుందండి. కాబట్టి అలా అత్యధిక మంది భజనలు అంటే నేను భజనలు కించపరచడం లేదండి, భజనానందం గొప్పది. అయితే ఆ భజనానందం వలన కలిగే దానితో మనము అదే మమేకమైపోయి నాకు ఇంత ఇదే చివరిది అనుకోకూడదు. అది ఒక చిన్న దశ, రైట్? అర్థమైందండి? అలా పది మందిలో ఉండేటువంటిది అది నిజమైన ఆనందం కాదు. నేను ఏకాంతంగా ఉంటాను అని వెళ్ళి మనసును నియంత్రించుకుంటా ఉండడం కూడా నిజమైన ఆనందం కాదు.
నీవు పది మందిలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, నీ ఆత్మలో నీవే రవిస్తే, రమిస్తూ ఉంటే నిజమైన ఆనందం ఎక్కడైనా ఉండొచ్చు. దానికి ఇళ్ళ, అడవే, ఆశ్రమమా, భజన ఇవన్నీ ఏమి లేదండి. నీవెక్కడ ఉంటే అక్కడే, నీవెక్కడుంటే అక్కడ ఆనందాన్ని చవి చూడవచ్చు. నీ ఆనందాన్ని నువ్వు రుచి చూచుటకు వేరొక వ్యక్తి అవసరమే ఉండదు, అనలేదా? అయితే అద్వైత సాధనలో కొన్ని విషయాల కొరకు గురువును అనుసరించవలసింది ఉంటుంది. అందుకని భగవాన్ అంటున్నాడు ఏమని, ఆ అద్వైత భావనలో ఉండేటప్పుడు అదే కదా నేను చెప్తున్నది, అదే నాలుగు వందల యాభై ఎనిమిదే కదా, యాభై తొమ్మిదే సరే. ఇది అలెగ్జాండర్ సెల్కిర్క్ రాసిన స్వగతం అనే పుస్తకంలో ఈ విషయం రాయబడి ఉంది. ఆయన ఈ అలెగ్జాండర్ సెల్కిర్క్ అన్నటువంటి ఆయన స్కాట్లాండ్ స్కాట్లాండ్కు చెందిన వ్యక్తి. ఆయన ఆయన కూడా నావికుడే. నావికుడంటే అనేకమైన దేశాల్లోకి వెళ్ళి కనుక్కుంటుంటాడు, కొత్త కొత్త యాత్రలు చేస్తుంటాడు. ఆయన రాశాడు ఒక పుస్తకం. ఆ పుస్తకం పేరు స్వగతం. స్వగతం ఆయన అనుభవం. దానిలో నుంచి ఒక విషయాన్ని భగవాన్ చెప్పాడు. చూసారా, శ్రీ రమణ భగవాన్లు అక్కడే ఉన్నట్టున్నాడు. ఎక్కడో స్కాట్లాండ్ ఆయన రాసిన పుస్తకాన్ని ఆయన చదువున్నాడు. స్కాట్లాండ్ అలెగ్జాండర్ సెల్కిర్క్ రాసినటువంటి గ్రంథములో, స్వగతం అనే గ్రంథములో ఈ విషయం ఉంది. ఏమనుంది? సందడిగా ఉన్న తావుల్లో కూడా అది సాధ్యమే. ఏది? ఆనంద ప్రాప్తి నువ్వు పొందవలనంటే ఏనన్నా ఏకాంత నివాసాల్లో కూడా ప్రాప్తే. ఎప్పుడు నీ మనస్సు నీలో లోపల అంతర్ముఖమైతే ఏనానా. అందుకని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ, లలిత సహస్రనామం. అంతర్ముఖ సమారాధ్య, నీ అంతర్ముఖంగా నీ మనసు సమా సమ్యక్ మంచిదిగా ఆరాధించబడితే ఆ యొక్క తల్లి ఎక్కడుంది? నీలోనే ఉంది. సమా ఆరాధ్య. అయితే బాహిరంగా నేను బహిరంగ చాలా ఆ పొట్టేలు నరుకుతాను, అమ్మ పోలేరి పొక్కాలి మారి మహంకాళి అమ్మకు గజమాలేస్తాను, అమ్మకు నేను కిలారింపులు జరుపుతాను. బహిర్ముఖ సుదుర్లభ, బహిర్ముఖంగా నువ్వు ఆ బాహ్య పూజలు ఎన్ని చేసినా నీకు అమ్మ యొక్క తత్వం బోధపడదు. ఏమండి? కాబట్టి అందుకనే లలితా సహస్రనామాల్లో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ, అది మనం గ్రహిస్తే మనకు ఈ విషయం అర్థమవుతుంది. అందుకని ఆనందం ఉన్నది ఆత్మలోనయ్యా, ప్రదేశాల్లో కాదు, బాహ్య ప్రపంచంలో కాదన్న విషయాన్ని మనం దీని ద్వారా తెలుసుకుందాం. హరి ఓం.